చిరు బాలయ్య ఆర్చ్ రైవల్స్, ఆగర్భ శత్రువులు. ఇది వెండితెర వరకే పరిమితం అనుకోండి. బయట ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్. కానీ పర్సనల్ రిలేషన్ వేరు, ప్రొఫెషనల్ రిలేషన్ వేరు కదా. చాలా గ్యాప్ తర్వాత ఈ ఇద్దరు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడుతున్నారు. ఒకరితో ఒకరు ఢీ అంటే ఢీ అంటున్నారు. వార్ వన్ సైడ్ చేసుకోవడానికి విపరీతంగా ప్రయత్నిస్తున్నారు కూడా. కెరీర్ లో 150వ మూవీ ఖైదీ నెంబర్ 150తో Chiranjeevi, 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణితో బాలయ్య బస్తీ మే సవాలంటున్నారు. అయితే ఇప్పుడు గత కొద్ది రోజులుగా పోటీలు పడి మరీ సినిమాలపై హీట్ పెంచుకున్న ఈ ఇద్దరు ఇప్పుడు ఒకటైపోయారు. ఎన్టీఆర్ కోసం ఈ ఇద్దరు చేతులు కలిపారట. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం. ఇదేం ట్విస్ట్ అనుకుంటున్నారా? ఇదే అసలు ట్విస్ట్. అసలు మ్యాటర్ ఏంటంటే Chiranjeevi బాలయ్య ఇప్పుడు young tiger career best hit ఇచ్చిన జనతా గ్యారేజ్ ని టార్గెట్ చేశారట. గతేడాది వినాయక చవితి కానుకగా విడుదలైన ఈ చిత్రం టాలీవుడ్ లోని టాప్ 3లో ఒకటి. బాహుబలి, శ్రీమంతుడు తర్వాత హైయెస్ట్ రెవెన్యూ పొందింది. 80 కోట్లకు పైగా వసూలు చేసింది కూడా. అందుకే ముందుగా ఈ సినిమాని టార్గెట్ చేశారట. బాహుబలి రికార్డులను సరిచేయడం కష్టమనే మాట వినిపిస్తోంది. ఆ తర్వాత శ్రీమంతుడు, జనతా గ్యారేజ్ కి మధ్య గ్యాప్ తక్కువే ఉంది. దీంతో టాలీవుడ్ లో బెస్ట్ హిట్స్ లో ఒకటిగా నిలవాలంటే మాత్రం ఫస్ట్ జనతా గ్యారేజ్ ని బీట్ చేయాలని భావిస్తున్నారట. మరి ఆ రికార్డుని క్రాస్ చేసేది ఎవరో తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.